కావల నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు మన యువనాయకుడు ప్రోగ్రెసివ్ లీడర్ కాబోయేటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు మాలే పార్టీ కుటుంబ సభ్యులని పరామర్శించే నిమిత్తం రేపటి రోజున దగదత్తికి విచ్చేసినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు అందరూ కూడా వారిని సాధారణంగా ఆహ్వానించే నిమిత్తం టోల్గేట్ వద్దకి ఎనిమిది గంటలకల్లా అందరూ అక్కడికి రావాలని మన యువనాయకుడిని మన అందరం కూడా స్వాగతం పలుకుతామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ రేపటి ఎనిమిది గంటలకల్లా టోల్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం